Hi friends, welcome to Mydreamsworld. Jayanthi calling bell విని వెళ్ళి తలుపు తీసిన నాకు ఎదురుగా జయంత్ కనిపించాడు. అబ్బా, ఏంటి ఈరోజు నా ఫ్రెండ్ గారి గాలి ఆఫీస్ నుండి మా ఇంటి వైపు మళ్ళింది అన్నాను లోపలికి నడుస్తూ. మరి నా ఫ్రెండ్ ఇవాళ ఎక్కడ కనపడలేదు, అందుకే ఆ దేవత దర్శనం కోసం ఇక్కడి దాకా రాక తప్పలేదు. సరేలే కూర్చో, ఏంటి సంగతులు అన్నాను ఎదురుగా కూర్చుంటూ. చెప్పాగా హాస్పిటల్కి వెళ్ళాను, అక్కడ నువ్వు లేవు. ఆఫీస్కి వెళ్తే నువ్వు వచ్చి వెళ్ళావని చెప్పారు, అందుకని నిన్ను చూసిపోదామని ఇక్కడికి వచ్చాను. అవును, అసలు ఆఫీస్కి ఎందుకు వెళ్ళావు, మళ్ళీ ఎందుకు వచ్చేశావు అడిగాడు. నేను జరిగింది మొత్తం జయంత్కి చెప్పాను. అబ్బో, సోదరుడికి ఆఫీస్లో లేకపోయినా అన్నీ తెలిసేలా ఉందే అన్నాడు. అన్నీ తెలుసుకోకపోతే ఇంత పెద్ద బిజినెస్ ఎలా నడుపుతాడు జయంత్ అన్నాను. ఓహో, మీ బాస్ని ఒక్క మాట అననిచ్చేలా లేవుగా అన్నాడు నవ్వుతూ. అంతేగా, నీకు జాబ్ ఇచ్చిన మహాత్ముడు కదా అసలే. నన్ను మాట్లాడనివ్వకుండా తనే పూర్తి చేశాడు. నేను హాయిగా నవ్వేశాను. సరే ఒక్క నిమిషం అంటూ లోపలికి వెళ్ళాను. లతా పిలిచాను. రెండుసార్లు పిలిచినా లత పలకలేదు. ఏంటి అని చూస్తే దాని చెవిలో ఇయర్ ఫోన్స్ ఉన్నాయి. ఈసారి దాన్ని కొట్టక తప్పలేదు. ఏంటి అన్నది చెవిలో ఇయర్ ఫోన్స్ తీస్తూ. ఒకసారి బయటకు రా అన్నాను. ఎందుకే అంది బద్ధకంగా అటు ఇటు దొర్లుతూ. ముందు నువ్వు హాల్లోకి రా, నీకే తెలుస్తుంది అన్నాను నవ్వుతూ. నేను చదివి చదివి అలసిపోయాను, పాటలు వింటుంటే డిస్టర్బ్ చేస్తావేంటే అంటూ ఇయర్ ఫోన్స్ మళ్ళీ చెవికి తగిలించుకోబోయింది. ఇది ఇలా చెప్తే వినదు అనుకుంటూ నీ మానస చోరుడు వచ్చాడు దాని ముఖంలోకి చూస్తూ అన్నాను. అంతే, బద్ధకం మొత్తం పోయి హుషారొచ్చింది లత శరీరంలో. ముఖం చిచ్చుబుడ్డిలా వెలిగింది. అవునా, ఎప్పుడే అంది మంచం మీద నుండి లేస్తూ. ఇప్పుడే అతని అక్కడ కూర్చోపెట్టి నిన్ను పిలుద్దామని వచ్చాను, కానీ పాపం నువ్వు చదివి చదివి అలసిపోయావు కదా, నేనే మాట్లాడి పంపిస్తాలే, తర్వాత ఇంకెప్పుడైనా పరిచయం చేస్తాను అన్నాను నవ్వును దాచుకుంటూ. అబ్బే అలసట పాడా, ఊరికే నువ్వు ఏమంటావోనని అలా అన్నాను అంతే, నేను అలసిపోవడం ఏంటి, చూడు ఎంత ఉల్లాసంగా ఉన్నానో, ఎంత ఉత్సాహంగా ఉన్నానో అంది ఎగురుతూ. పాపం దాని కష్టం చూస్తే నాకు నవ్వు ఆగలేదు. పోన్లే, అది నా ప్రాణ స్నేహితురాలు. జయంతిని ఇష్టపడుతుందని చూచాయగా నాకు తెలిసినప్పుడే దానికి సహాయం చేద్దామనుకున్నాను, కానీ ఈ రోజే ఇలా కలిసి వస్తుందని అనుకోలేదు. మరి రా, ఆలస్యం చేయకు, జయంత్ ఎదురు చూస్తుంటాడు అంటూ లతని లాక్కెళ్ళాను. జయంత్ నా స్నేహితురాలు లత, లత తను నా ఆఫీస్ స్నేహితుడు జయంత్ అంటూ ఒకరికొకరికి పరిచయం చేశాను. ఓ, మొన్న వచ్చాను, కానీ మీతో ఎక్కువగా మాట్లాడే అవకాశం రాలేదండి తన చేతిని లతకి అందిస్తూ అన్నాడు జయంత్. ఇద్దరి పరిచయాలు అయ్యాక ధన్యవాదాలండి, నా స్నేహితురాల్ని మంచిగా చూసుకుంటున్నందుకు అన్నాడు. సి జయంత్, తను మీ ఫ్రెండ్ కావడానికి ముందే నా ఫ్రెండ్, సో మీరు నాకు thanks చెప్పాల్సిన అవసరం లేదు, తనని హ్యాపీగా చూసుకునే బాధ్యత నాది జయంతిని చూస్తూ అంది లత.
నాకు తెలిసి మీ ఇద్దరి మధ్య ఫ్రెండ్షిప్ క్రియేట్ అవ్వడానికి మీ తెలుగు కారణమై ఉంటుంది. Am I correct? లేకపోతే మా జయంతి ఒక వ్యక్తితో, అందులో పర్టికులర్గా అబ్బాయితో ఫ్రెండ్షిప్ చేసిందంటే ఆశ్చర్యకరమైన విషయం. నాతో తను క్లోజ్ అవ్వడానికి త్రీ ఇయర్స్ పట్టింది. లత సందేహం నాకు అర్థమైంది. లేదు లత గారు, జయంతితో నా స్నేహం ఏర్పడేదాకా మా ఇద్దరి మనస్తత్వాలు పూర్తిగా వ్యతిరేకం. జయంతితో గారు మీరు అని మాన్పించడం కోసం నేను చాలానే కష్టపడ్డాను. తనతో స్నేహం చేయడం కోసం తెలుగులో మాట్లాడుతున్నాను. కానీ జయంతితో స్నేహం చేశాకనే స్నేహం విలువ తెలిసింది నాకు. ప్రతిరోజు కలిసి లంచ్ చేయడం, కలిసి పని చేయడం, మాట్లాడుకోవడం నిజంగా నాకు దొరికిన వరాలు. నేను చాలా అదృష్టవంతుణ్ణి అనుకోవాలి. ఉపన్యాసం చెప్పినట్టుగా ఉంది జయంత్ మాట్లాడుతుంటే. అందుకేగా వదిలిపెట్టకుండా నేను పట్టుకున్నాను. లత కొనసాగింపు. మీరు మాట్లాడుతూ ఉండండి, నేను టీ తీసుకుని వస్తాను. వంటింట్లోకి వెళుతూ అన్నాను. నేను అక్కడి నుంచి వెళ్తే అయినా వీళ్ళు నా భజన ఆపుతారని లేచాను. నేను దూరంగా వెళ్తే వాళ్ళ గురించి మాట్లాడుకోవడానికి సమయం దొరుకుతుంది కదా. జయంత్ లత మంచి జంట అవుతారని నా ఉద్దేశం. లత అందంగా ఉంటుంది, మంచి మనసుంది. అందులో కానీ ఆస్తిపాస్తులో కానీ జయంత్కి తీసిపోదు. ఇద్దరు వ్యక్తిత్వాలు కూడా ఒకేలా ఉన్నాయి. అందుకే వాళ్ళు ఒక్కటవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు సంజయ్ వేలో జయంత్ని రెస్ట్ తీసుకోమని ఇంటికి పంపేశాక నాకు అనిపించింది, చావు దాకా వెళ్ళి వచ్చిన నాకు తిరిగి బ్రతుకునిచ్చినందుకు గుర్తుగా జయంతి కోసం ఒక పార్టీ ఇస్తే బాగుంటుంది అని. ఆ ఆలోచన రాగానే ఫస్ట్ జయంతికి ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలి అనిపించింది. ఏమి ఇవ్వాలి? ఆ గుర్తొచ్చింది. జయంతి మొబైల్ చూశాను ఇవాళ, నోకియా లెవెన్ హండ్రెడ్. అసలు ఆ ఫోన్ ఎక్కడ దొరికిందో ఏంటో. ఈ అమ్మాయి మనస్తత్వమే కాదు, వాడే వస్తువులు కూడా పురాతనమైనవే. జయంతికి మంచి మొబైల్ సెలెక్ట్ చేయాలి. అది నేనే దగ్గరుండి సెలెక్ట్ చేస్తాను. సాధారణంగా ఎవరికైనా బిజినెస్ గిఫ్ట్స్ ఇవ్వాలంటే నా పిఏనే సెలెక్ట్ చేస్తుంది. గర్ల్ ఫ్రెండ్స్కి ఇవ్వాల్సి వస్తే వాళ్ళే సెలెక్ట్ చేసుకుంటారు. ఫస్ట్ టైం నేను సెలెక్ట్ చేయబోతున్నాను. ఇలాంటి ఫస్ట్ టైమ్స్ ఇప్పటికే జరిగాయి, ఇంక ముందు కూడా జరుగుతాయని తెలిసిపోయింది. కాబట్టి పెద్దగా ఫీల్ అవ్వట్లేదు. కాకపోతే నా ఈగో ఇక్కడ కొంచెం ఫీల్ అయినట్టుగా ఉంది. అందుకే తన కోసం అన్నీ నువ్వే మారాలా, తను మారదా అని సతాయిస్తోంది. నా సొంతమైన అమ్మాయి ఎలా ఉండాలి, ఎలాంటి వస్తువులు వాడాలి, అర్జెంటుగా తనని మార్చే పని మొదలు పెట్టాలి. ఫాస్ట్గా కాకుండా స్లోగా ఒక్కొక్కటి చేంజ్ చేయాలి. మొబైల్తోనే మొదలు పెడితే సరిపోతుంది. మారుస్తా, ఖచ్చితంగా నాకు తగినట్టుగా మార్చుకుంటాను. నేనెవరిని? The great Sanjay. నాకు అసాధ్యమైనది లేదు. వెంటనే ల్యాపి ఓపెన్ చేసి మంచి మొబైల్ కోసం సర్చ్ చేశాను. ఒక మొబైల్ చూసి నా కళ్ళు మెరిశాయి. వెంటనే బుక్ చేశాను.
తర్వాత లిల్లీకి కాల్ చేశాను. సార్ అంది మర్యాదగా. లిల్లీ, నేను సేఫ్గా తిరిగి వచ్చినందుకు పార్టీ ఇవ్వాలనుకుంటున్నాను. ఆపాను గ్యాప్ ఇస్తూ. ఆఫీస్లో అందరిని ఇన్వైట్ చేయి, బయట నుంచి ఎవరెవరికి ఇన్విటేషన్ పంపాలో నేను లిస్టు పంపుతాను. మంచి ఇన్విటేషన్ కార్డ్ని రెడీ చేయించు. మన ఆఫీస్ ఫంక్షన్ హాల్లోనే పార్టీ ఉంటుంది, దానికి తగ్గట్టు ఏర్పాట్లు చేయించు. పార్టీ ఈ వీక్ ఫ్రైడే ఉంటుంది, ఇంకా టూ డేస్ టైం ఉంది కాబట్టి don't worry. ఫాస్ట్గా చెబుతున్నాను. Don't worry sir, I will handle it అంది. లిల్లీ వాయిస్లో ఏదో తేడా ఉందని నేను వెంటనే పట్టేశాను. జయంతి ఫుల్ టయర్డ్ అయినందుకు నీకు చెబుతున్నాను, జాగ్రత్తగా చేయి అన్నాను లిల్లీ థాట్స్కి బ్రేక్స్ వేస్తూ. జయంతి చేయలేదేమో అని తనకి చెబుతున్నానని లిల్లీ ఆలోచన. అందుకే ఆమెకు ఇవ్వాల్సిన ఆన్సర్ ఇచ్చాను. నా జయంతిని ఎవరు తప్పుగా అనుకోవద్దు, కానీ లిల్లీకి కూడా ఇదంతా కొత్త, తను చేయగలదో లేదో అని నాకు డౌట్ ఉంది. ఓకే సార్ అన్న లిల్లీ గొంతులో డిసప్పాయింట్మెంట్ వినపడింది నాకు. That's it అనుకున్నాను. మంచి ఫుడ్, ఆల్ వెరైటీస్ అరేంజ్ చేయించు అన్నాను. ఎలాంటి ఫుడ్ సార్ అడిగింది. ఓ షీట్, ఈ అమ్మాయికి అన్నీ వివరించి చెప్పాలి. ఆ రోజు కాఫీ తెమ్మంటే జయంతి ఎంత క్లారిటీతో ఉందో గుర్తొచ్చింది. ఆ మాత్రం కూడా తెలియదా? ఆల్ వెరైటీస్ అన్నాను కదా, Chinese, Thai, Indian food items అన్నీ ఉండాలి, అర్థమైందా అన్నాను. సారీ సార్ అంది. ఈ అమ్మాయికి సారీ తప్ప ఏమీ తెలీదు. మేకప్ మీద ఉన్న శ్రద్ధ పని మీద లేదు. అండ్ కాల్ టు ఉదయ్, నా క్యాబిన్కి రమ్మని చెప్పు అని కాల్ కట్ చేశాను. Excuse me sir. Uday voice చాలా స్లోగా ఉంది. అతని ముఖంలో బాధ కనబడుతోంది. కమిన్, సిట్ డౌన్ అంటూ, నిన్ను జాబ్ నుంచి తీసేయాలని చాలా అనుకున్నాను, కానీ ఇప్పుడు తీసేయట్లేదు. ఎందుకో తెలుసా? కారణం జయంతి. నువ్వు ఎవరి టాలెంట్ అయితే దొంగతనం చేయాలనుకున్నావో ఆ వ్యక్తి తన టాలెంట్కి గుర్తుగా గిఫ్ట్ ఆఫర్ చేస్తే నిన్ను మళ్ళీ జాబ్లోకి తీసుకోవడమే తనకి నేనిచ్చే గిఫ్ట్ అన్నది. ఇప్పటికైనా నువ్వు నీ సొంత టాలెంట్తో పనిచేస్తావని ఆశిస్తున్నాను అన్నాను. Thank you sir, కళ్ళల్లో నీళ్ళతో చెప్పాడు ఉదయ్. ఇక్కడ జాబ్ తీసేస్తే ఇంకెక్కడైనా జాబ్ చూసుకోవచ్చు, అది పెద్ద విషయం కాదు. నా దగ్గరే పని చేయాలని అనుకోవడానికి రీజన్ నేనిచ్చే శాలరీ, ఫెసిలిటీస్. అలా ఇవ్వడంలో నా స్వార్థం కూడా ఉంది. నా కంపెనీ సక్సెస్ రేట్ పెంచుకోవడం, అది నిజమైంది కూడా. It's okay, go and talk to Miss Lily about the Friday party. తనకి ఇవన్నీ టచ్లో లేవు కాబట్టి you take care of all things అంటూ లిల్లీకి కాల్ చేశాను. లిల్లీ, పార్టీ గురించి ఉదయ్ చూసుకుంటాడు, అతనికి అన్ని డీటెయిల్స్ ఇవ్వు, నువ్వు నీ రెగ్యులర్ వర్క్ చూసుకో. అండ్ రేపు ఆఫీస్కి ఒక మొబైల్ వస్తుంది, దాన్ని రిసీవ్ చేసుకుని మంచి గిఫ్ట్ ర్యాప్ చేయించు అని కాల్ కట్ చేశాను. Now my ego satisfied. జయంతిని ఒక్క నిమిషం తప్పుగా అనుకున్నందుకు లిల్లీకి ఈ శిక్ష సరిపోతుంది. పని ఇచ్చినట్టే ఇచ్చి లాగేసుకోవడం. తను కొత్త ఇలాంటి విషయాలకు.
సార్, పార్టీకి మెయిన్ గెస్ట్ ఎవరైనా ఉన్నారా? అడిగాడు ఉదయ్. జయంతి అన్నాను అతని వైపు చూస్తూ. అతని ముఖంలో సంతోషం కనిపించింది. జయంతిలో ఇంకొక ప్రత్యేకత, శత్రువులను కూడా మిత్రులుగా చేసుకోవడం అనేది అర్థమైంది. జయంతి ఏం చేస్తుందో ఏమిటో, తన్ను ఇంటికి పంపాననే కానీ ఊరికే తనే గుర్తొస్తోంది. ఒకసారి తనకి కాల్ చేస్తే బాగుంటుందేమో. ఆ థాట్ నాకు చాలా హ్యాపీని కలిగించింది. వెంటనే తనకు డయల్ కాల్ చేశాను. హలో, తన తీయని గొంతు నన్ను పలకరించింది. ఎవరండి? నేను మాట్లాడకపోయేసరికి అడిగింది. జయంతి, నేను సంజయ్. నువ్వు నా నెంబర్ ఫీడ్ చేసుకోలేదా? అడిగాను ఆశ్చర్యంగా. క్షమించండి సార్, ఈ నెంబర్ నా దగ్గర లేదు, మీ ఇంకొక నెంబర్ ఉంది అంది నెమ్మదిగా. అప్పుడు గమనించాను నేను నా పర్సనల్ నెంబర్ నుండి తనకు కాల్ చేశాను. పోనీలే, అనుకోకుండా అయినా మంచి జరిగింది. తన దగ్గర ఇప్పుడు నా పర్సనల్ నెంబర్ కూడా ఉంటుంది. తను చేయని తప్పుకు కూడా తను సారీ చెప్పింది. వద్దు నాన్న, తప్పు నాది అని మనసులో అనుకుని, this is my personal number, office వాళ్ళకి బయట వాళ్ళకి ఈ నెంబర్ ఇవ్వను, నాకు దగ్గరైన వాళ్ళకి మాత్రమే ఇస్తాను హింట్ ఇస్తూ అన్నాను, తనకు కొంచెమైనా అర్థమవుతుందని. ఏదైనా పని ఉందా సార్? మామూలుగా ఏమీ తెలియనట్టు అడిగింది. ఓసి నా బంగారమా, తెలిసి అడుగుతున్నావో తెలియక అడుగుతున్నావో నాకు తెలియట్లేదు. నేను గర్ల్ ఫ్రెండ్స్ని మెయింటైన్ చేయడం మొదలుపెట్టినప్పటి నుండి ఇప్పటి వరకు నేను పలకరిస్తే చాలు అన్నట్టుగా ఉండే వాళ్ళందరూ ఇదే మాట ఇంకొక అమ్మాయితో అనుంటే ఆ అమ్మాయి ఎగిరి గంతేయడం ఖాయం. కానీ జయంతి కదా, తను అందరిలా ఉండదని నాకు తెలుసు అని మనసులో అనుకుని, no, just I want to know how are you అడిగాను ఏం మాట్లాడాలో తెలియక. నేను బాగానే ఉన్నాను సార్, మీరు ఇంకా ఆఫీస్లోనే ఉన్నారా అడిగింది. అవును, చాలా వర్క్ పెండింగ్లో ఉంది కదా అందుకు. దయచేసి త్వరగా ఇంటికి వెళ్ళండి సార్, మీ ఆరోగ్యం ఇంకా పూర్తిగా బాగోలేదు కదా, అలా ఎక్కువగా ఒత్తిడి తీసుకుంటే ఏదైనా మళ్ళీ కొత్త సమస్య వచ్చే అవకాశం ఉంది కేరింగ్గా చెప్పింది. ఇదిగో ఈ కేరింగ్కే నేను ఫిదా అయ్యాను బుజ్జి అని మనసులో అనుకుని, యా వెళ్తాను అన్నట్టు ఈ ఫ్రైడే మన ఆఫీస్లో పార్టీ ఇస్తున్నాను, నీకు ఆ బాధ్యతలు ఏవీ చెప్పట్లేదు, ఎందుకంటే you need some rest ఉదయ్కి చెప్పాను. Are you happy now అడిగాను. చాలా సార్, ఉదయ్ గారిని మళ్ళీ జాబ్లోకి తీసుకోవడం సంతోషకరం అన్నది ఆనందంగా. తన గొంతులో ఆనందం, నిజమైన ఆనందం. ఏదో ఫార్మాలిటీకి తను హ్యాపీగా ఫీల్ అవ్వలేదు అని ఎవరికైనా ఇట్టే తెలిసిపోతుంది. ఓకే, పార్టీకి నువ్వే మెయిన్ గెస్ట్వి అన్నాను. ఏంటి నేనా? నేను అసలు పార్టీకి రావద్దు అనుకుంటున్నాను సార్ అన్నది ఆశ్చర్యంగా. వాట్, నువ్వు రావా? నథింగ్ డూయింగ్, నువ్వు ఖచ్చితంగా రావాల్సిందే. నువ్వు ఎలాగో నా పిఏవి కాబట్టి ఉండాలి. అది కాక ఇప్పుడు నువ్వే పార్టీలో మెయిన్ గెస్ట్వి, ఇంకా తప్పదు. అయినా నీకు ముందే చెప్పాను, నేనెటు వెళ్తే అటు నువ్వు రావాలని అన్నాను బెదిరింపుగా.
తప్పులేదు బేబీ, బెదిరించకపోతే నువ్వు రావని నాకు తెలుసుగా అని మనసులో అనుకున్నాను. వస్తాను సార్ అన్నది ఒప్పుకుంటూ. గుడ్ గర్ల్, ఓకే నువ్వు డైరెక్ట్గా పార్టీ రోజు వచ్చే ఈ టూ డేస్ రెస్ట్ తీసుకో. అండ్ పార్టీ కోసం కావాల్సిన షాపింగ్కి రేపు కానీ డే ఆఫ్టర్ టుమారో కానీ వెళ్దాం. And you need some salon also, I will take you there అన్నాను. అవంతా నాకు అవసరం లేదు సార్ అని చెబుతున్న జయంతి మాటల్ని నేను వినలేదు. నేను నీకు కాల్ చేశాను ఓకే అంటూ ఫోన్ పెట్టేశాను. ఇప్పుడు జయంతి వేలో చూద్దాం. నాకు దగ్గర అయిన వాళ్ళకి మాత్రమే ఇస్తాను. ఈ వాక్యం దగ్గరే నేను ఆగిపోయాను. దాని అర్థం తెలుసుకోలేనంత చిన్నపిల్లనేమి కాదు, కానీ సంజయ్ ప్రవర్తనే నాకు వింతగా అనిపిస్తోంది. నేనంటేనే పడని మనిషి. ఎవరి దగ్గర ఎటువంటి భాగోద్వేగాలు చూపని అతను నా విషయంలో మాత్రం అలా ఉండటం లేదు. నేనేం తప్పు చేశానో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. నా ఆలోచనలన్నీ చెరుపుతూ నా ఫోన్ మోగింది. జయంత్. నా పెదవుల మీద చిరునవ్వు మొలిచింది. ఎలాంటి బాధలో ఉన్నా కానీ జయంత్తో మాట్లాడితే మనసు ప్రశాంతంగా ఉంటుంది. చెప్పు జయంత్ అన్నాను ఫోన్ చెవి దగ్గర పెట్టుకోగానే. శుభాకాంక్షలు మిత్రమా, మీ యజమాని నీకోసం పార్టీ. ఆ పార్టీని తెలుగులో ఏమంటారబ్బా అని జయంత్ ఆలోచిస్తుంటే నాకు నవ్వు ఆగలేదు. వస్తున్న నవ్వుని ఆపుకుంటూ విందు అని అందించాను. ఆ అదే విందును ఏర్పాటు చేశారని తెలిసింది. దీని మీద నీ అభిప్రాయం ఏంటి? నాకు తెలిసి నీకు ఇవన్నీ నచ్చవు కదా అన్నాడు. అవును జయంత్, కానీ ఎంత చెప్పినా సంజయ్ నా మాట వినట్లేదు. నాకు అలాంటివి అలవాటు లేవు అన్నాను భయంగా. ఎంత చెప్పినా అనకు, మనం చెప్పేది అతను వినడు. అతను చెప్పిందే మనం వినాలి. ఎలా అయితేనే నువ్వు పార్టీకి రాక తప్పదు. సో మనం ఇద్దరం కలిసి వెళ్దాం, అప్పుడు నీకు భయం ఉండదు అన్నాడు. నాకు కూడా అదే సరైనదే అనిపించింది. సరే అన్నాను. జయంతి త్వరగా తయారవ్వు, బయటకు వెళ్దాం. లోపలికి వస్తూనే హడావిడి చేశాడు జయంత్. ఎక్కడికి అన్నాను ఆశ్చర్యంగా. ఇవాళ పార్టీకి అన్నీ తయారు చేసుకోవాలి కదా అన్నాడు. అన్నీ తయారు చేసుకోవడం అంటే అర్థం కాక అడిగాను. పార్టీకి కావాల్సిన డ్రెస్ కొనాలి, పార్టీలో అందంగా కనపడటానికి పార్లర్కి వెళ్ళాలి. ఇంకా ఏదో చెప్పబోతున్న జయంత్ని ఆపి, అవేమి వద్దు జయంత్, నాకు అలాంటివంటే ఇష్టం ఉండదు, నేను ఇలా ఉంటేనే నాకు ఇష్టం అన్నాను. నాకు తెలీదా నీ గురించి? నాకు కూడా నువ్వు నీలా ఉంటేనే ఇష్టం. పార్లర్ వద్దులే, కానీ మంచి డ్రెస్ అయినా కొనుక్కో, కొత్త డ్రెస్ వేసుకుంటే నువ్వేమి మారిపోవులే అన్నాడు. అది కాదు, నా దగ్గర చాలా బట్టలున్నాయి, మళ్ళీ కొత్తవి ఎందుకు అన్నాను ఇబ్బందిగా. చిన్నప్పటి నుండి పొదుపుగా బ్రతకడం నాకు అలవాటు. ఇలా పార్టీలని ఫంక్షన్స్ అని నేను కొత్త బట్టలు కొనుక్కుంటే ఇంటికి పంపే డబ్బులు తక్కువ పడతాయి. ఉండొచ్చు, కానీ నేను నీకు బహుమతిగా కొన్న డ్రెస్ లేదుగా, అందుకే అన్నాడు. నాకు బహుమతి ఎందుకు అన్నాను అయోమయంగా. మనం మన స్నేహాన్ని ఇంతవరకు సెలబ్రేట్ చేసుకోలేదు. అది కాక నాకు రోజు అన్నం పెట్టే అన్నదాతకు నేను ఏదో ఒకటి చెయ్యాలిగా అన్నాడు నవ్వుతూ.
జయంతి నవ్వులో ఏదో ఆకర్షణ ఉంటుంది. అతని కళ్ళలో చిలిపితనం కొట్టుచినట్టు కనపడుతోంది. అంటే నేను భోజనం పెట్టిన దానికి వెలకడుతున్నావా అన్నాను కోపంగా. అలా కాదు అని ఇంకా ఏదో అనబోతుంటే, అంత అవసరం ఏమీ లేదు, కొత్త బట్టలు కొనుక్కోవాలంటే నేను కొనుక్కోగలను అన్నాను. శాంతించండి మేడం, నువ్వు కొనుక్కోలేవని ఎవరన్నారు? అసలే సంజయ్ పిఏవి, నువ్వు కొనుక్కోగలవు. కానీ నేనేమంటున్నానంటే మన స్నేహానికి గుర్తుగా నీకు నేను కొనిస్తాను అన్నాను. అదిగో ఆవేశమే వద్దు, నాకు కూడా నువ్వు కొనివ్వు, అప్పుడు నీకు ఏ బాధ ఉండదు అన్నాడు భయపడుతున్నట్టు ముఖం పెట్టి. అతని ముఖంలో మారుతున్న భావాలను చూసి నవ్వు వచ్చింది. సరే ఐదు నిమిషాలు తయారై వస్తాను అన్నాను. లతగారు లేరా అన్నాడు జయంత్ ఇల్లంతా నిశ్శబ్దంగా ఉండడంతో. లేదు, వాళ్ళ ఇంటికి వెళ్ళింది అంటూ లోపలికి వెళ్ళాను తయారవడానికి. ఇప్పుడు సంజయ్ వేలో చూద్దాం. నేను హాస్పిటల్లో ఉండేసరికి చాలా పనులు పెండింగ్లో ఉన్నాయి. టూ డేస్ నుండి ఆ పనుల్లో బిజీగా ఉన్నాను. త్వరగా కంప్లీట్ చేసుకుని జయంతి దగ్గరికి వెళ్ళాలి. తనని షాపింగ్కి, పార్లర్కి తీసుకెళ్ళాలి. తనని మెల్లిగా నా దారికి తెచ్చుకోవడానికి చేసే ప్రయత్నంలో ఇది ఫస్ట్ స్టెప్. అలా ఆలోచిస్తూ కారులో వెళ్తున్న నాకు జయంత్ కనిపించాడు. చేతిలో ప్యాకెట్స్తో నిల్చొని ఉన్నాడు. అతని ఎదురుగా ఎవరో అమ్మాయి ఉంది. తనతో నవ్వుతూ మాట్లాడుతున్నాడు. నేను ఎప్పుడో అనుకున్నాను వీడు కృష్ణుడి టైప్ అని. ఆఫీస్లో మంచివాడిలా నటించి జయంతిని ట్రాప్ చేయాలని చూస్తున్నాడు. ఇక్కడ ఇంకొక అమ్మాయితో డేటింగ్ చేస్తున్నాడు. నాకు అక్కడ నిల్చున్న అమ్మాయిని చూడంగానే చిన్నగా డౌట్ మొదలైంది. ఆ అమ్మాయి ఎవరో వెనకాల నుంచి చూడ్డానికి అచ్చం జయంతిలానే ఉంది. ఓ గాడ్, జయంతి మాత్రం కావద్దు అనుకుంటూ కార్ని ఒక పక్కన ఆపి చూస్తున్నా. నాకు పెద్ద షాక్ తగిలింది. తను జయంతి. నాకు కోపం ఆగట్లేదు. ఈ అమ్మాయిని నేను బయటకు తీసుకెళ్తా అని అన్నాను కదా, మరెందుకు వాడితో వెళ్ళింది? డామిట్, నా ఈగో ఇంతలా ఎప్పుడూ హర్ట్ అవ్వలేదు. ఇంకా నాకు ఏ పని చేయాలనిపించలేదు. వాళ్ళని ఫాలో చేయడం మొదలుపెట్టాను. వాళ్ళు మామూలుగానే ఉన్నా నాకు వాళ్ళు లవర్స్లా ఒకళ్ళకొకళ్ళు చెట్టా పట్టాలు వేసుకుని తిరుగుతున్నట్టుగా అనిపించింది. ఫుల్ హెడేక్గా ఉంది. వాళ్ళు డిస్పాచ్ అయ్యేదాకా ఉండి ఇంటికి వచ్చేశాను. అర్జెంటుగా నాకు జానీ వాకర్ కావాలనిపించింది. ఇవాళ ఎలా అయినా నేనేంటో జయంతికి తెలిసేలా చెయ్యాలి. ప్రేమతోనా భయపెట్టా అనేది ఆ టైంలో నా మూడ్ని బట్టి ఉంటుంది. అలా ఆలోచిస్తూ కొద్దిసేపు నా బార్లోనే గడిపి వెళ్ళి ఫ్రెష్ అయ్యాను ఈవినింగ్ పార్టీ కోసం. జయంతిని పార్టీకి తీసుకువెళ్ళడానికి వాళ్ళ ఇంటికి వెళ్ళిన నాకు డోర్ లాక్ వేసి ఉండడం కనపడింది. డ్యామ్ షూర్, ఆ జయంతి గాడే వచ్చి తనని తీసుకెళ్ళుంటాడు. అలా అనుకోగానే నా మనసు కోపంతో నిండిపోయింది. ఏం చెయ్యాలి, ఏం చేస్తే వాళ్ళిద్దరి మధ్య దూరం పెరుగుతుంది అనుకుంటూ పార్టీ జరిగే ప్లేస్ వైపు నా కార్ని డ్రైవ్ చేశాను.
గుడ్ ఈవినింగ్ సార్ అంటూ ఎదురొచ్చింది లిల్లీ. మొబైల్ వచ్చిందా? లిల్లీ విష్ని పట్టించుకోకుండా అడిగాను. వచ్చింది సార్, గిఫ్ట్ ప్యాక్ చేసి రెడీగా ఉంచాను అంది. దాన్ని నా క్యాబిన్లో పెట్టించు. Okay sir. జయంతి వచ్చిందా? ఇంకా రాలేదు సార్. ఇంకా రాకపోవడం ఏంటి? నాకంటే ముందే వచ్చేశారుగా, ఎటు వెళ్ళారు? నా మనసు నా కంట్రోల్లో లేదు. సంతోష్ తర్వాత నన్ను ఎక్కువగా ఇన్ఫ్లుయెన్స్ చేసిన వ్యక్తి జయంతియే. అందులో అమ్మాయిలలో ఫస్ట్. నేను అమ్మాయిలతో కాంటాక్ట్ పెట్టుకున్నప్పటి నుండి ఏ అమ్మాయి ఇంతలా కాదు కాదు అసలు నన్ను ఆకట్టుకోలేదు. తనతో ఉన్న ప్రతి అమ్మాయిని కంటి చూపుతోనే తను శాసించేవాడు. అమ్మాయిలనే కాదు, ప్రతి ఒక్కరూ తన కంట్రోల్లోనే ఉండేవారు. కానీ ఈ జయంతిని ఎలా నా కంట్రోల్లో పెట్టుకోవాలో అర్థం కావట్లేదు. నా చూపుకు భయపడదు, నా మాటకు భయపడదు. హౌ? నా ఆలోచనలో నేనుండగానే గెస్ట్లందరూ వచ్చి నన్ను విష్ చేస్తున్నారు. బట్ అవేవి నా మైండ్ దాకా వెళ్ళట్లేదు. సార్, జయంతి మేడం వచ్చారు అన్న లిల్లీ మాటతో వెంటనే ఎంట్రన్స్ వైపు చూశాను. లైట్ పింక్ కలర్ శారీలో చాలా అందంగా ఉంది. జుట్టు వదులుగా చేసి జడ వేసుకున్నట్టుంది. తన ముఖం మీద వెంట్రుకలు పరుచుకుంటున్నాయి. చెవులకు చిన్న బంగారు బుట్టెలు, చేతులకు మ్యాచింగ్ గాజులు. నిజం చెప్పాలంటే చాలా సింపుల్గా ఉంది. ఒకసారి చుట్టూ ఉన్న అమ్మాయిల వైపు చూశాను. మిడీలు, మినీ స్కర్ట్స్, మోడర్న్ డ్రెస్సెస్లో ఫుల్ మేకప్తో ఉన్నారు. కానీ వాళ్ళెవ్వరికీ లేని అందం ఎలాంటి మేకప్ లేకుండా న్యాచురల్గా ఉన్న జయంతిలో చూశాను. అందుకేనేమో నా మనసు మొదటి నుండి జయంతి వైపు అట్రాక్ట్ అయింది. అందుకేనా ఏమో, ఏది నాకు అర్థం కావట్లేదు. జయంతి జయంత్ ఇద్దరు నవ్వుకుంటూ వస్తున్నారు. ఓ గాడ్, ఏంటి వీడి over action? Good evening sir అంది జయంతి. జయంతి వైపు కోపంగా ఒక లుక్ ఇచ్చాను. శుభ సాయంత్రం సోదరా. ఒరేయ్, ఏదో ఒకరోజు నా చేతిలో నువ్వు చస్తావు అని మనసులో అనుకుని వెంటనే మైక్ తీసుకుని, good evening my dear friends and my employees. Usually నేను పార్టీలకు వెళ్ళడం అంటేనే ఇష్టపడను. అలాంటిది ఇవాళ నేనే పార్టీ ఇస్తున్నాను అంటే దానికి పెద్ద రీజన్ ఉంది. మీకు అందరికీ తెలుసు రీసెంట్గా నాకు పెద్ద యాక్సిడెంట్ జరిగింది అని. నాకు ఇది రీబర్త్, సో ఇది నా బర్త్డే పార్టీలా అనుకోండి. అయితే ఈ పార్టీ నా లైఫ్ సేవ్ చేసిన వ్యక్తికి thanks చెప్తూ ఇస్తున్నాను. నా లైఫ్లో నేను ఇంతవరకు ఎవరికి thanks చెప్పింది లేదు. బట్ ఆ అవసరం ఇప్పుడు వచ్చింది. నేను thanks చెప్తే అది ఏ రేంజ్లో ఉండాలి. సో ఇప్పుడు నేను పార్టీ, నా మాట పూర్తవ్వనే లేదు. హాయ్ హ్యాండ్సమ్ అంటూ వినిపించింది ఒక వాయిస్. వచ్చేసింది రాక్షసి. దాని గొంతు వినగానే అర్థమైంది ఆల్మా అని. అందరూ ఆశ్చర్యంగా ఎంట్రన్స్ డోర్ వైపు చూడసాగారు. నేను మాట్లాడుతున్నప్పుడు నన్ను డిస్టర్బ్ చేసే అంత ధైర్యం ఎవరికుందా అని వాళ్ళ ఆశ్చర్యం. అది నాకు తెలుసు. ప్రపంచం మొత్తం మనల్ని చూసి మాట్లాడటానికి భయపడినా ఇద్దరు మాత్రం ఖచ్చితంగా ధైర్యం చేస్తారు. ఒకరు మనం చాలా ఇష్టపడేవాళ్ళు, రెండు మనం చాలా ద్వేషించేవాళ్ళు.
నేను ఇష్టపడే అమ్మాయికి ఇంకా అంత చనువు రాలేదు. నేను ద్వేషించే అమ్మాయికి చనువు ఇవ్వాల్సిన అవసరమే లేదు. వచ్చి రావడంతోనే నా చేతిలో మైక్ తీసుకుని, dear friends, thanks for coming to my welcome party, enjoy the party అంటూ చెప్పి నా దగ్గరికి వచ్చింది. నేను చిరాగ్గా అల్మా వైపు చూశాను. హే డార్లింగ్, అలా చూడకు, చాలా ముద్దొస్తున్నావు. నిన్నిక్కడే ఏమైనా చేసేయగలను. నాకు అలా కూడా అభ్యంతరమేమీ లేదు. బట్ ఇది ఇండియా అని ఆలోచించాల్సి వస్తోంది అంటూ నా దగ్గరికి వచ్చి కిస్ చేయబోయింది. నేను దూరంగా జరిగాను. నా చుట్టూ చూశాను. అందరూ ఇంకా ఆశ్చర్యంగా మా వైపే చూస్తున్నారు. నేను మళ్ళీ మైక్ తీసుకుని నా లైఫ్ సేవ్ చేసినందుకు thanks చెబుతూ ఇవాళ పార్టీని జయంతికి డెడికేట్ చేస్తున్నాను, కంటిన్యూ the party అంటూ అక్కడి నుండి కదిలాను. నేరుగా జయంతి దగ్గరికి వెళ్ళాను. జయంతి, నీతో కొంచెం మాట్లాడాలి, మన ఆఫీస్ బిల్డింగ్లో నా క్యాబిన్కి రా అంటూ మరో మాటకు అవకాశం ఇవ్వకుండా వెళ్ళిపోయాను. నా వైపు వింతగా చూస్తున్న జయంతి చూపుల్ని పట్టించుకోకుండా నా వెనకే జయంతి వస్తోంది అనడానికి గుర్తుగా నేను వెళ్తుంటే నా వెనగ్గానే అడుగులు చప్పుడు వినిపించింది. క్యాబిన్లో జయంతి రాగానే తలుపు వేశాను. వెంటనే జయంతి వైపు తిరిగి, ఇవాళ నేను నిన్ను బయటకు తీసుకెళ్తాను అన్నాను కదా, గుర్తుందా అని అడిగాను చాలా నిదానంగా. అప్పుడే గుర్తొచ్చినట్టుగా ఎక్స్ప్రెషన్ పెట్టింది జయంతి. అయ్యో మర్చిపోయాను సార్ అంది క్షమించమన్నట్టుగా. నేను నిన్ను బయటకు తీసుకెళ్ళడానికి వచ్చాను, నువ్వు ఇంట్లో లేవు అన్నాను. తను ఏం చెబుతుందో వినాలని కావాలనే తను జయంత్తో చూశాననే విషయం దాచిపెట్టాను. జయంత్ తీసుకెళ్లాడు సార్ బయటికి, అందుకే ఇంట్లో లేను అంది నిజాయితీగా. నాకు అర్థమైంది తను ఇది దాచాలనుకోవట్లేదని. ఎవరైనా తప్పు చేస్తేనో లేదా ఎవరికి తెలియకూడదు అనుకుంటేనే విషయాలను దాస్తారు. జయంతి ఈ రెండు చేయాలని అనుకోవట్లేదని నాకు అర్థమైంది. ఓకే, నీకు నా తరపున ఒక గిఫ్ట్ అంటూ టేబుల్ పైన ఉన్న గిఫ్ట్ని జయంతికిచ్చాను. జయంతి ఆశ్చర్యంగా నా వైపు చూసింది. నువ్వు నా ప్రాణాలను కాపాడావని ఈ గిఫ్ట్ ఇవ్వట్లేదు, నాకు ఇవ్వాలనిపించింది కాబట్టి ఇచ్చాను. కానీ సార్, ఏదో చెప్పబోతున్న జయంతిని మధ్యలోనే ఆపి, ముందు నువ్వు గిఫ్ట్ ఓపెన్ చెయ్యి అన్నాను తన ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ చూస్తూ. గిఫ్ట్ తీసుకున్న జయంతి ఫేస్లో ఎలాంటి ఎక్స్ప్రెషన్ లేకపోవడం నాకు ఆశ్చర్యంగా ఉంది. కానీ గిఫ్ట్ తెరిచాక జయంతి ఆశ్చర్యపోవడం కనిపించింది. తన చేతిలో ఉన్న ఫోన్ని చూస్తూ, నన్ను క్షమించండి సార్, మీరు గిఫ్ట్ ఎందుకు ఇచ్చారో నాకు తెలీదు, కానీ నాకు ఈ ఫోన్తో ఎటువంటి ఉపయోగం లేదు, ఎందుకంటే నాకు ఇప్పటికే ఒక ఫోన్ ఉంది అన్నది. తెలుసు జయంతి, అది చాలా ఓల్డ్ మొబైల్, దానితో నీకు ఏ ఉపయోగం లేదు. ప్రపంచంతో పాటు మనం కూడా అప్డేట్ అవ్వాలి, అందుకే నీకు మంచి మొబైల్ గిఫ్ట్ తెచ్చాను. అదే సార్ నేను చెప్పేది, నేను ఇవాళే ఒక కొత్త ఆండ్రాయిడ్ మొబైల్ కొనుక్కున్నాను అన్నది మొబైల్ చూపిస్తూ. ఏంటి, నువ్వు ఆండ్రాయిడ్ మొబైల్ కొనుక్కున్నావా? నమ్మలేనట్టుగా అడిగాను. కాదు సార్, జయంత్ కొనిచ్చాడు అంది మెల్లగా. అయిపోయా. సంజయ్ ఈగో టచ్ అయ్యి మన జయంత్ దగ్గర ఎలా బిహేవ్ చేస్తాడో ఏంటో చూద్దాం తర్వాతి అప్డేట్లో. అంతవరకు ఒక చిన్న లైక్ వేసుకోవచ్చుగా. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.